నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి సర్కార్ కొలువుదీరడంతో అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఓవైపు పాలనపైన ఫోకస్ పెడుతూనే గత పాలనలో జరిగిన అవినీతి, ఆర్థిక విధ్వంసం పైన దృష్టి కేంద్రీకరించారు చంద్రబాబు. ఈ క్రమంలోనే మాజీ మంత్రి రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పైన సంచలన ఆరోపణలు వచ్చాయి. ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగిన 100 కోట్ల అక్రమాలపైన సిఐడి విచారణ కోరుతూ ఫిర్యాదు అందింది. జగన్ ప్రభుత్వం హయాంలో ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్పుల పేరుతో భారీగా అవకతవకలు జరిగాయని, క్రీడల పేరుతో అప్పటి మంత్రి ఆర్కే రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అవినీతికి పాల్పడ్డారని ఆంధ్రప్రదేశ్ ఆత్యాపాత్య సంఘం సీఈఓ ఆర్డి ప్రసాద్ ఫిర్యాదు చేశారు. ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్పుల పేరుతో ఇష్టానుసారంగా వ్యవహరించారని, కిట్స్ కొనుగోలులో ఆ ఇద్దరు అవినీతికి పాల్పడ్డారని కంప్లైంట్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన శాప్ ఎండీలు, శాప్ ఉన్నతాధికారులు అన్ని జిల్లాల్లోని డిఎస్డిఓలపైన విచారణ జరపాలని ప్రసాద్ సిఐడిని కోరారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామ, వార్డు సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు 5 క్రీడాంశాల్లో ఆడుదాం ఆంధ్ర పేరుతో పోటీలు నిర్వహించారు. అయితే నాసిరకం క్రీడా సామాగ్రి కొనుగోలు చేసి పెద్ద మొత్తంలో ప్రభుత్వ ధనాన్ని లూటీ చేశారనే విమర్శలు వచ్చాయి. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తప్పుడు నివేదికలు ఇచ్చి కోట్లు దోచేశారని ఫిర్యాదుదారులు ఆరోపిస్తున్నారు. ఈ అవినీతిలో 26 జిల్లాల డిఎస్డిఓలు ప్రముఖ పాత్ర కూడా ఉందని చెప్తున్నారు. అంతేకాదు, స్పోర్ట్స్ క్వాటా ద్వారా మెడికల్, ఇంజనీరింగ్, IIIT ప్రవేశాలు పొందిన వారిపైన విచారణ చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. వెంటనే ఆ శాఖలో ఉన్న ఫైల్స్ సీజ్ చేసి ఆనాటి అధికారులు విచారిస్తే వ్యవహారం అంతా బయటపడుతుందని అంటున్నారు. మొత్తంగా మాజీ మంత్రి రోజా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిపైన ఏకంగా 100 కోట్ల అవినీతి అంటూ ఆరోపణలు రావటం కలకలం రేపుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో రోజా నగర నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఆమె చెన్నైకి జంప్ అయ్యారంటూ వార్తలు కూడా వచ్చాయి. అటు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఎన్నికల ఫలితాల తర్వాత ఎక్కడా కనపడటం లేదు. కొత్త ప్రభుత్వం రావడంతో తమకు చిక్కులు తప్పవని భావిస్తున్న వైసీపీ నాయకులంతా ఇతర దేశాలు, రాష్ట్రాలకు వెళ్లిపోతున్నారని వార్తలు వస్తున్నాయి. రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచేసిన వారందరికీ శిక్ష తప్పదంటూ కొత్త సర్కార్ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. 100 కోట్ల అవినీతి ఆట ఆడిన రోజా, బైరెడ్డిలపైన సిఐడి వేట మొదలైతే ఆ ఇద్దరు జైలుకు పోవాల్సిందేనన్న కామెంట్స్ వస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.